ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా కెమెరామెన్ అందరికీ మరి నాతో పాటు వచ్చినటువంటి కాంగ్రెస్ శ్రేణులు ముప్ప గంగారెడ్డి గారికి శేఖర్ గౌడ్ గారికి నవీన్ గౌడ్ గారికి మా జిల్లా ఎస్టిస్ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చినప్పటి నుండి మన ఎన్నికలై నిన్న కౌంటింగ్ అయ్యేంత వరకు ఎండ తీవ్రత ఎంత ఉన్నా కానీ మరి మా కాంగ్రెస్ శ్రేణులు నాయకులు కార్యకర్తలు అందరూ కూడా ఎండను లెక్క చేయకుండా అహర్నిశలు కష్టపడి మరి జీవన్ రెడ్డి గారి మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుపు కొరకు కష్టపడ్డటువంటి సందర్భంలో వాళ్ళందరూ కూడా పత్రిక ముఖంగా విజయ్ఞతలు తెలియజేస్తా ఉన్నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా ఎందుకంటే ఎండలు బాగా ఉండే నలభై ఐదు డిగ్రీలు ఎండలు అయినా కానీ లెక్క చేయకుండా మార్నింగ్ టైంలో హామీ దగ్గరికి వెళ్ళడము సాయంత్రము డోర్ టు డోర్ చేయడము చాలా కష్టపడ్డారు వాళ్ళని ప్రత్యేకంగా అభినందిస్తూ మేము గత ఐదారు సంవత్సరాల నుండి మేము చెప్తానే ఉన్నాం ఏమని చెప్తున్నాం అంటే టిఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటే ఇక్కడ టీఆర్ఎస్కు వేసిన ఓటు మరి బీజేపీకే పోతుంది ఎందుకంటే ఆయన పార్లమెంట్లో అన్ని బిల్లులు ఆర్టికల్ త్రీ సెవెంటీ ఇష్యూ ఏంది ఇంకా వేరే ఇప్పుడు రైతు రైతులకు సంబంధించిన నల్ల చట్టాల విషయంలో అయితే ఏంది ఏ బిల్లు అంటే ఈ నోట్బందీ నోట్లు రద్దు కార్యక్రమం కానీ ఏ బిల్లు పెట్టినా గత పది సంవత్సరాల నుండి టీఆర్ఎస్ ప్రభుత్వము బీజేపీ కలిసి వాళ్ళ బిల్లులు అన సపోర్ట్ చేస్తూ ఉన్నారు వాళ్ళిద్దరు ఒకటే అని చెప్పడం జరిగింది తర్వాత మొన్న ఎన్నికల్లో ఓటమి చెందిన తర్వాత కవితను అరెస్ట్ చేసిన తర్వాత ఇంకా ఇప్పుడు కవితను జైలు నుండి విడిపించుకోవాలని మరి అదేవిధంగా కేసీఆర్ అధికారం కోల్పోయిన తర్వాత మీరు చూస్తూ ఉన్నారు ఎన్ని స్కామ్ములు అన్ని బయటపడుతూ ఉన్నాయో ఫోన్ ట్యాపింగ్ చాలామంది అధికారులు అరెస్ట్ అయింది వాళ్ళు చెప్పిన వాంగ్మూల ప్రకారం కేసీఆర్ కుటుంబ సభ్యులు ఉన్నారు ఇంక్లూడింగ్ ఆయన ఉన్నాడు కదా సంతోష్ ఆయన అయితే ఆయన భార్య మీద కూడా ఫోన్ ట్యాపింగ్ చేసిందంట వాళ్ళు చెప్పింది అంటే లాగా కుటుంబ సభ్యుల మీద తర్వాత భార్య భర్తలు మాట్లాడుకునే సంభాషణల మీద మన హైకోర్టు జడ్జిల మీద వాళ్ళ స్వంత మినిస్టర్లు ఎమ్మెల్యేల మీద ఆపోజిషన్ పార్టీ లీడర్లు అందరి మీద అదేవిధంగా జర్నలిస్టుల మీద కూడా అందరు కూడా ఫోన్ ట్యాపింగ్ చేశారు వీళ్ళ ప్రమేయం కేసీఆర్ గారిది ఉందని చెప్పి వాంగ్మూలం ఇచ్చినటువంటి సందర్భాలు మీకు అందరు కూడా తెలిసింది అవివేళ గొర్రెలలో స్కాము చేపలలా స్కామ్ ఉంది భూములల్లో స్కాము నయం డైరీ మళ్ళీ తెరుస్తున్నాం అప్పుడు దొరికినటువంటి ఆస్తుల సంబంధ విషయాలన్నీ కూడా మళ్ళా దాని మీద రీఎంక్వైరీ జరుగుతూ ఉంది ఇక కాళేశ్వరం విషయంలో కూడా మీకు అందరికీ కూడా తెలుసు అంటే ఒక ఏమంటారు దాన్ని ఒక ఉచ్చులాగా కేసీఆర్ కుటుంబాన్ని ఈ అవినీతి అన్నది చుట్టుకోవడం వల్ల మరి ఎక్కడ ఇంకా మళ్ళీ మా కుటుంబం జైలు పోతుందో అని చెప్పి బీజేపీకి మాట్లాడుకొని ఆయన కుమ్ము దాంట్లో భాగంగానే మన జరిగిన ఎన్నికల్లో టీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు కలిసే ప్రచారం చేసినప్పుడు డైరెక్టు బీఆర్ఎస్ వాళ్ళు వస్తే టిఆర్ఎస్ వాళ్ళు అల్లరు అంటే ఈ తెలంగాణ టీఆర్ఎస్ వాళ్ళు మొత్తం బీజేపీకి ఓట్లేయమని చెప్పారు అంటే కలిసే ఉన్న ఒకసారి మళ్ళీ అంటే ఎస్టాబ్లిష్ అయింది అన్నట్టు సో కుమ్ముఖ రాజకీయాలు చేసినటువంటి కేసీఆర్ నువ్వు ఎన్ని జిమ్మికులు చేసినా ఇక్కడ ఉన్నది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కాబట్టి నువ్వు నీ అవినీతిని నుండి తప్పించుకోలేవు కేసీఆర్ కుటుంబం ఖచ్చితంగా దానికి శిక్ష అనుభవించాల్సిందే ఇక కాళేశ్వరం విషయంలో లక్ష కోట్ల అవినీతి జరిగింది మరి అది అది తప్పించుకోవడానికి వీలు లేదు కదా ఖచ్చితంగా దాన్ని కేసీఆర్కు కేసీఆర్ కుటుంబానికి శిక్ష పడాల్సిందే ఇవన్నీ తప్పించుకోవడానికే ఇలా బీజేపీతో గుమ్ముఖండి అని చెప్పి నేను చెప్తా ఉన్నాం ఇవాళ మొన్న మా జీవన్ రెడ్డి గారు లక్ష ఓట్ల చిలుకు పై చిలుకు తక్కువ ఓట్లతో ఓడిపోయింది దానికి ప్రధానమైన కారణం కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందో అన్నీ చేసింది ఎలక్షన్లు ఎట్లా కాంటెక్ట్ చేయాలనో మా శ్రేణులు బాగా కష్టపడ్డారు అన్నీ అయినప్పటికీ రెండే రెండు కారణాలు నేను చూస్తా ఉన్నా ఒకటి టీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు కలిసిపోవడము బీజేపీకి సరెండర్ కావడము ఈ గోవర్ధన్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన సీనియర్ లీడర్ మరి ఎట్లా మోసపోయిందో కేసీఆర్ చేతిలో కానీ ఆయనకి ఇప్పుడు తెలిసినట్టు కేసీఆర్ అంటే ఏందో మొత్తం తీసి బండ కొత్తికీలు అయితే మళ్ళీ లేవకుండా చేసిరు కానీ నడుమిరగొట్టారు ఇప్పుడు నిలబెట్టి ఇంతకుముందు మేము లాస్ట్ ఎన్నికల్లో ఓడగొట్టి ఖాళీ ఇరగొట్టాము ఇప్పుడు నడుమిరగొట్టేసి మొత్తం ఇక లేవకుండా డిపాజిట్ పోయి మొత్తము ఒక లక్ష కూడా ఓటు రాలేదు టీఆర్ఎస్ మా మాకు ఇచ్చిన సమాచారం మేము బూత్లో చూసాం కాదు మొత్తం వాళ్ళు బీజేపీ ఓట్లేమని చెప్పడం జరిగింది అంటే ఒక ప్రధాన కారణం కాంగ్రెస్ ఓడిపోవడానికి నిజామాబాద్ పార్లమెంట్లో ఏంటంటే టీఆర్ఎస్ అనే పార్టీ కంప్లీట్గా బీజేపీకి లొంగిపోవడం వల్ల వాళ్ళ ఆస్తులు కాపాడుకోవడానికి వాళ్ళ అవినీతిని నుండి బతి బయటపడడానికి మోడీ ఒప్పందం చేసుకున్నారని మేము ఆరోపిస్తున్నాం అది వాస్తవం కూడా రెండవది ఏంటంటే బీజేపీ వాళ్ళు ఓట్లు అడిగిరు మేము చాలా సందర్భాల్లో ఎన్నికలలో ప్రచార సభలలో అడిగినాం అయ్యా మోడీ గారు మీరు చెప్పిన వాగ్దానాలు ఏదైనా పుల్ఫిల్ చేసినా చెప్పండి అప్పుడు పదిహేను లక్షల కోట్ల పదిహేను లక్షల ఒక్కొక్క పేద కుటుంబానికి ఇస్తామన్నారు రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు సంవత్సరానికి మరి అదేవిధంగా రైతుల ఆదాయం డబ్బులు చేస్తామని ఇవన్నీ చేసి ఉంటే చెప్పండి అడిగినాం అరవింద్ గారిని కూడా అడిగినాం అయ్యా నువ్వు ఐదేళ్ళు నువ్వు గెలిచినావు మరి నీ పసుపు బోర్డు ఎక్కడ ఉన్నది పేపర్ మీద ఉన్నది మరి అదైతే ఇంకా కాలేదు నువ్వేమైనా ఉంటే చేసి చెప్పి ఓట్లు అడుగుకొని అడిగినాం ఆ రోజు వాళ్ళు ఏం చెప్పి ఐదేళ్ళు ఏం చెప్పిన రోజు ఏం చేసిన చెప్పలే ఓ నీ గెలిచిన తర్వాత తెల్లారి ఏం చేస్తావా అంటే దానికి చెప్పలేదు ఒకటే వాళ్ళకి ఓట్లు వాడడానికి కారణం ఏంటంటే ఈ మతాలను రెచ్చగొట్టి సమాజాన్ని విడగొట్టి ఒక ఒక ఇంకొక అంటే ఈ సమాజంలోనే మైనారిటీస్కు దాని దీనికి వ్యతిరేకంగా రెచ్చగొట్టి హిందువులంతా కూడా రెచ్చగొట్టి ఈ హిందూ సమాజాన్ని రెచ్చగొట్టి దాని కులాల మధ్య నుంచి పెట్టి మతాల మధ్య నుంచి ఓట్లు దాంట్టుకున్న తప్ప వాళ్ళు చేసింది ఏమి లేదు నేను నిజామాబాద్ జిల్లాలోనే చెప్తున్నా వాళ్ళు బీజేపీ వాళ్ళు ఐదు సంవత్సరాల్లో ఏమైనా చేసిందంటే చెప్పాను ఓనీ వాళ్ళు అరవింద్ గారు గెలిసిరు ప్రజల నిర్ణయం ప్రజాస్వామ్యంలో ప్రజలే అంతిమ నిర్ణయతలు కాబట్టి ఖచ్చితంగా ప్రజా యొక్క నిర్ణయాన్ని మేము గౌరవిస్తాం ఇవాళ అరవింద్ గారిని గౌరవం అంటే అభినందిస్తున్నాం కూడా ప్రజల చేత ఎనుకబడ్డాడు కాబట్టి దాంట్లో అనుమానం లేదు కానీ ఇవాళ గెలిచినావు కదా నీ ప్రణాళిక అయింది ఇవాళ పోనీ ఇప్పుడు ఇంతకుముందు ఐదేళ్ళు ఏం చేయలేను ఈ ఐదేళ్ళు ఏం చేస్తావా అంటే దానికి కూడా సమాధానం లేదు ఇక కనిపించి కూడా తిరుగుతాడు ఇక వాళ్ళు బీజేపీలో పని పనిచేసారు వాళ్ళని మొక్కాలిగా అంటే ఇలాంటి సందర్భంలో ఇవాళ అరవింద్ గారు మాట్లాడుతున్నారు కాంగ్రెస్ వాళ్ళు పైసలు వంచిరని నేను చూపిస్తాము వాళ్ళు ఒక్కొక్క మహిళా సంఘానికి మూడు వేల రూపాయలు వంచిరు డబ్బులు వంచి అధికార దుర్వినియోగం చేసి మళ్ళా రాజకీయంగా మతాలను రెచ్చగొట్టి కులాలను రెచ్చగొట్టి ఓట్లు దండుకునే వాళ్ళు మేము క్లియర్గా ఎజెండా చెప్పినాం ఐదు న్యాయాలు మా రాహుల్ గాంధీ గారు ఏదైతే ఇక్కడ తుక్కు కూడా మీటింగ్లో చెప్పారో దాన్ని మేము ప్రజల దగ్గర తీసుకెళ్ళినాం కాకపోతే అది ప్రజలకు ఎంతవరకు రీచ్ అయింది మరి ప్రజలు దాన్ని యాక్సెప్ట్ చేసిన లేదా అన్నది సెకండరీ కానీ మేము ఒక క్లియర్గా మేము ఆరు గ్యారెంటీలలో ఐదు నెలల్లో మేము ఐదు గ్యారెంటీలు మేము అమలు పరిచినాం కాంగ్రెస్ పార్టీ ఎజెండాకి ఇది కాంగ్రెస్ పార్టీ ఒక ఎజెండా ఈ రాజ్యాంగాన్ని పరిరక్షించడము పేదవారికి ఎవరైతే ఎస్సీ ఎస్టీలకు మైనార్టీలకు కానీ అదేవిధంగా ఈ బీసీ వర్గాలకు ఇచ్చినటువంటి రిజర్వేషన్లను కాపాడము మా బాధ్యత దేశాన్ని ఒక సమగ్రతను కాపాడడం మా బాధ్యత క్లియర్ ఒక ఎజెండాతో చెప్పినాం చేసినవి కూడా చెప్పినాం ఇలా చేయబోయేటివి కూడా గెలిచిన గెలిచిన తర్వాత మేము చేయబోయేటివి కూడా చెప్పినాం కానీ బీజేపీ పార్టీ ఒక ఎజెండా లేకుండా ఓన్లీ ఒక మతం పేరు మీద చిచ్చుపెట్టి ఓట్లు దండుకున్నారు కాబట్టి వాళ్ళు ఇలా గెలవగలగారు దీనికి తప్పకుండా ఇలా కాకుండా రేపు ప్రజలు మళ్ళా అంటే ఒక ఏమంటారు మేము ఆలోచన లేకుండానో ఇంకా లేకుండానో దేని విధంగా అంటే ఒక మతానికి లొంగిపోయి మేము ఓట్లేస్తామనే భావన ప్రజలకు తప్పకుండా వస్తుంది సో మా దగ్గర ముఖ్యంగా మైనారిటీ సోదరులు ఎక్కువ మంది లేరు మా కాన్స్టిట్యూన్స్లో కాబట్టి కొంచెం మైనస్ అయింది కానీ తప్పకుండా మళ్ళా లోకల్ బాడీ వచ్చేసరికి మొత్తం కూడా కాంగ్రెస్ మొత్తం కూడా సీట్ చేస్తుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇవాళ రాష్ట్ర రాజకీయాలు చూస్తే బీజేపీ వాళ్ళు మీరు అడుగుతా ఉన్నారు ఏమడుగుతున్నారు కేసీఆర్ది ఫోన్ ట్యాపింగ్ సిబిఐకి ఇవ్వాలని ఎందుకు ఇవ్వాలని అడుగుతున్నారు ఎందుకు ఇవ్వాలని అడుగుతున్నారు అంటే సిబిఐ సెంట్రల్ ఏజెన్సీ ఒకసారి వాళ్ళ చేతిలో పోతే కేసీఆర్ని కాపాడుకోవచ్చని అంతేగాని కేసీఆర్కి శిక్ష వేయాలని కాదు ఇవాళ మాట్లాడుతున్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దాని మీద సీరియస్గా ఇన్వెస్టిగేషన్ చేస్తలేరని ఇవాళ ఎంతమంది పోలీస్ ఆఫీసర్ అరెస్ట్ అయిరు ఇవాళ కాళేశ్వరం మీద కూడా ఎంతమంది ఎంత సెంట్రల్ టీం వచ్చింది దాన్ని దాన్ని ఏసీబీ ఎంక్వైరీ నడుస్తూ ఉంది గొర్రెల పెంపకంలో గొర్రెల పంపిణీలో అధికారులు సస్పెండ్ అయినరు ఇవాళ రైస్ మిల్త్న కుమ్ముకై ఉన్న స్కామ్లో కూడా డిఎస్ఓ వీళ్ళందరూ సస్పెండ్ అయినరు అంటే కాంగ్రెస్ పార్టీ వల్ల నిజాయితీతోని నిబద్ధతతోని మరి ఎన్ని అప్పులు ఉన్నా కానీ కేసీఆర్ మొత్తం అప్పులు చేసిపోతే ఆయన ఏం మాట్లాడుతున్న సాధనార్థాలు ఇస్తున్నాడు కాంగ్రెస్ పార్టీ కూలిపోతుంది ఎలక్షన్ తర్వాత అంటే ఒక ముఖ్యమంత్రి కదా ప్రజల చేతి ఎందుకు ప్రభుత్వాన్ని కూలిపోవాలని కోరుకుంటారా అంటే ఏందండి వాళ్ళు తీరా చూస్తే కుమ్ముఖైపోయింది కదా పదమూడు పదిహేడు నియోజకవర్గాలలో పార్లమెంట్లో కాంటల్ చేస్తే రెండిట్లో రెండో పొజిషన్ మిగతా ఇంట్లో డిపాజిట్లు కావాలి పన్నెండు పార్లమెంటు దాంట్లో ఇలా డిపాజిట్ లేదు ఇలా హండ్రెడ్ పర్సెంట్ చెప్తా ఉన్నా టీఆర్ఎస్ యొక్క పని అయిపోయింది టీఆర్ఎస్ భూత పడ్డ సంస్థ వాళ్ళ ఉన్న ఉన్న ఎమ్మెల్యేలు అందరూ కూడా ఏదో ఒక దారి కాంగ్రెస్ పార్టీలో రాబోతా ఉన్నారు సో టీఆర్ఎస్లో నలుగురు ఐదు ముగులుతారు టిఆర్ఎస్ అన్నది ఒడిసిన కథ ఇవాళ కేసీఆర్ కానీ వీళ్ళందరూ అనుకుంటుండే చెందంటే బీజేపీతో కలిసి మేము మొమ్మే కాపాడుకుంటాం అని అనుకుంటున్నారు ఇవాళ బీజేపీని గెలిపియడానికి కేసీఆర్ స్వయంకృతం సెల్ఫ్ సూసైడ్ అన్నారు సెల్ఫ్ డెత్ వాళ్ళతో కలిసి విడ్రా చేసుకోవడం అసలు ప్రచారం కాదు కదా మొత్తం ఏజెంట్లను పెట్టలే తెలంగాణ మొత్తం పదేళ్ళు దోసుకున్నారు ఇవాళ ఎన్నికైన కాంగ్రెస్ పార్టీ మీద దుమ్మెత్తి పోస్తున్నది ఏంటంటే మీ ఈ హరీష్ రావు అయితే మొన్న అప్పుడేమో ఉద్యమం ఉంటాయనేమో అక్కిపెట్టే తీసుకుపోలేదు కిరోసిన్ మూసుకున్నాడు కానీ అకిపెట్ట మర్చిపోయిండు మొన్ననేమో మొన్న రాజీనామా వేయమని చెప్పిన మనం ఏది ఈ రైతులు రుణమాఫీ చేస్తామని చెప్పి రాజీనామా చేస్తే నువ్వు స్పీకర్ పోయాలన్నా అమరవీల స్రూపం దగ్గర ఇంత పెద్ద లెటర్ రాసి మన ప్రేమ లెక్క రాసినట్టు ఇంత పెద్ద లెటర్ రాసిండు ఈ నిన్ననేమో మళ్ళీ ఒకటి నువ్వు ఢిల్లీ నువ్వు అమెరికా పోయినా బాబు పోయి అక్కడ ఆయన ప్రభాకర్ రావును అంటే లేదు నేను ముక్కు రాస్తా అంటాడు అంటే వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు అసలు కేటీఆర్ ఏం మాట్లాడుతున్నాడు హరీష్ రావు ఏం మాట్లాడుతున్నాడు కేటీఆర్ ఏం మాట్లాడుతున్నాడు అనేది మొత్తం మతిస్థితి ఖరాబ్ అయిపోయి మొత్తం అంటే అధికారం పోయిందని దాని మీద బీజేపీతో అయిపోయి ఎట్టి పరిస్థితిలో కాంగ్రెస్ని దెబ్బతీయాలనే ప్లాన్లో వాళ్ళు ఉన్నారు కాంగ్రెస్ ఇలా మేము ఇంకా మాకు మీకు అందరికీ కూడా తెలుసా పోయి ఈ ఎన్నికల్లో ఈ ఆ పార్లమెంట్ ఎన్నికలలోనే అసెంబ్లీ ఎన్నికల కంటే పాయింట్ సెవెన్ పర్సెంట్ ఓట్లు పెరిగినాయి ఇంకా మాకు గత ఎన్నికల్లో కేసీఆర్ గారు తొంభై సీట్లు గెలిచిండు ఎయిటీన్ ఎన్నికల్లో ఆయనకి ఎన్ని పార్లమెంట్ వచ్చినాయి తొమ్మిది వచ్చినాయి సారు కారు పదహారు అంటే ఇవాళ మేము చెప్పినాం పది సీట్లు గెలుస్తామన్నాం ఎన్ని సీట్లు గెలిచినాం అది కూడా అత్యధిక భారీ భారీ మెజార్టీ గెలిచినాం సో ఈ ఎన్నిక అన్నది కాంగ్రెస్ పార్టీ అనుకూలమైన ఎన్నికనే ఎందుకంటే మాకు ఓటు పర్సంటేజ్ పెరిగింది కాబట్టి చెప్తున్నాను సరే ఒక రెండు మూడు జాగాలు ఓడిపోయినవచ్చు నాలుగు జాగాలు మచ్చు ఇది ఎందుకంటే ఇది వేరే ఎన్నిక కదా ఇది పార్లమెంట్కి సంబంధించిన ఎన్నిక పార్లమెంట్లో మరి అక్కడ ఎవరు ప్రైమ్ మినిస్టర్ ఉండాలా ఎవరు అనేది ప్రజలు ఇష్టం ప్రజలు నిర్ణయించుకుంటారు అది డిఫరెంట్ దీని ఎజెండా వేరు అది వేరు ఇక బీజేపీ వాళ్ళు కూడా టెక్నికల్గా మేము చెప్పినట్టు వాళ్ళ ఎజెండా మీద చెప్పకుండా వాళ్ళ ఫెయిల్యూర్స్ అంటే వాళ్ళు ఏం చేసినారో చెప్పకుండా ఏం చేస్తారో చెప్పకుండా ఓన్లీ రామ మందిరము అక్షింతలు మరి ఒక హిందూ మతం పేరు మీద ఓట్లు అడిగి రెచ్చగొట్టి ఓటు అడుగుతున్న తప్పితే నైతికంగా అది విజయం కాదు అది ఫ్యాక్టరీలు తెస్తాము పదేళ్ళు వాళ్ళే ఉన్నారు కదా మోడీ గారే పదేళ్ళు ఉన్నారు ఇక్కడ ఐదేళ్ళు ఈయన ఎంపీ ఉన్నాడు నిజాం షుగర్ ఫ్యాక్టరీ మూతపడ్డది టీఆర్ఎస్ఎల్ మూత మూత వేసిండ్రు ఇదా మూడు ఇప్పుడు ముత్తంపేట కానీ ఇక్కడ కానీ ఇది కానీ మన జా జైరాబాద్ కానీ మూతపడ్డది మరి తెరిపించ ఎవరొద్దు అన్నారు సిక్కి ఇండస్ట్రీస్ కింద సెంట్రల్ గవర్నమెంట్ ఒక డిపార్ట్మెంట్ ఉంటుంది దానికి గవర్నమెంట్ ఫండింగ్ చేసి తెప్పించవచ్చు తెరిపించడానికి ఉన్న ప్రయత్నం జరిగినాయా ఇవాళ మేము అధికారానికి వచ్చినాక ఆరు నెలల్లోనే మేము ఎజెండాలు చెప్పినా వీళ్ళ ఒక కమిటీ చేసినాం శ్రీధర్బాబు గారి ఆధ్వర్యంలో మళ్ళీ పబ్లిక్ హియరింగ్ కూడా చేసాం ఫ్యాక్టరీ విజిట్ చేసాం అక్కడ రైతులతో మాట్లాడినాం వాళ్ళకి ఏం కావాలో అది చేస్తామని చెప్పినాము అక్కడ ఫ్యాక్టరీలను బ్యాంకు నుండి మనం విడిపోవడానికి అంటే మనము మార్టిగేజ్ను క్లియర్ చేయడానికి కూడా అడ్వాన్స్గా నలభై ఎనిమిది కోట్లు కూడా రిలీజ్ చేయడం జరిగింది బీజేపీ వాళ్ళు ఐదు నెలలు ఏమైనా వేసిర్రా ప్రయత్నం మనం వేసిరా మరి కాబట్టి ఇవాళ ఏదో ఖచ్చితంగా స్క్వేర్ ప్యాకేజ్ తెప్పిస్తామని చెప్పినా మేము టైం లైన్ కూడా అర్జె చెప్పినాము వచ్చే డిసెంబర్ ఈ డిసెంబర్ ట్వంటీ ఫైవ్ డిసెంబర్ లోపల ఎందుకంటే ఒక క్రాప్ బండాలంటే చెరుకు తొమ్మిది నెలలు అవుతుంది సో ఈ ఇయర్ అని వరకు ఒక నిర్ణయం తీసుకొని మేము రైతులకు చెప్తాము వాళ్ళు పంట పండించినాక నెక్స్ట్ సీజన్లో ట్వంటీ ఫిఫ్త్ డిసెంబర్ సీజన్లో ఖచ్చితంగా క్రషింగ్ స్టార్ట్ చేస్తామని చెప్తున్నాం ఇవాళ ఫస్ట్ బోర్డు కూడా ఇక్కడ చేపిస్తామని చెప్పినాం ఇవాళ ఐదేళ్ళైంది ఒక పేపర్ మీనే ఉన్నాయి ఫస్ట్ బోర్డు ఇప్పటికైనా చూపించమనండి మరి గెలిచింది కదా ఎక్కడ పెడతారో అది ప్రశ్న ప్రశ్నార్థక అప్పుడు మళ్ళీ చెప్పింది మొన్న అమిత్ షా వచ్చినట్లేదు నిజామాలు పెడతామని చెప్పింది ఎగ్జామ్ ఎక్కడ పెడతారో దానికన్నా భూమి ఐడెంటిఫై చేసినరా దాని దాని ఏమైనా దానికి ఒక కమిటీ చేసినరా ఇక్కడ దాని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏంటిది దాని నామ్స్ ఏంటిది ఏం లేదు కదా పేపర్ మీద ఐదేళ్ళు పేపర్ మీద ప్రకటన రావడానికి ఐదేళ్ళు పట్టింది ఇలా నిజామాబాద్ స్మార్ట్ సిటీ కాలేదు కరీంనగర్ అయింది మరి అరవింద్ గారు చెప్పాలి దీనికి జవాబు నిజామాబాద్ ఏ రకంగా చూసినా కానీ కరీంనగర్ కంటే పెద్ద సిటీ ఎక్కువ జనాభా ఉంది హౌస్ హోల్డ్స్ ఎక్కువ ఉన్నాయి వైశాల్యం ఎక్కువ మరి ఎందుకు స్మార్ట్ సిటీ కాలేకపోయింది అంటే ఇవన్నీ ఇప్పుడు మొత్తం నెగ్లెక్ట్ చేసింది ఎవరు ఐదేళ్ళు అధికారం ఉంది వాళ్ళే కదా ఇవాళ పసుపు ధర పెరిగిందని మాట్లాడుతురు అది ఏమైంది పసుపు పెట్టడం తగ్గిపోయింది మొత్తం పెట్టుకుందా అంటే మార్కెట్లో డిమాండ్ అండ్ సప్లై పేరు మీద ఉంటుంది ఇంతకుముందు కూడా నేను ఒకసారి ప్రెస్ మీట్లో చెప్పిన డిమాండ్ అండ్ సప్లై మీద ఉంటుంది డిమాండ్ ఎక్కువ ఉండి సప్లై తక్కువ ఉంటే ఆటోమేటిక్గా ధర పెరుగుతుంది మార్కెట్లో పసుపు పెట్టేవాడు రైతే కరువు అయింది ఒక రైతు ఐదు ఎకరాలు పసుపు పెట్టేటోడు హాఫ్ ఎకర్ పెడుతుండు మన దగ్గరనే రెండు లక్షల ఎకరాలు పెట్టేటోళ్ళు ఒక పదిహేళ్ళ కింద ఇవాళ మొత్తం ముప్పై వేలకు వచ్చింది సో పసుపు దొరకక ధర పెరిగింది అది మీడియేటర్స్ పెంచింది స్టాక్ స్పెక్యులేషన్ అది కమాడిటీస్ అండ్ డెరివేటివ్స్ ఒకటి ఒక స్టాక్ ఎక్స్చేంజ్లో ఒక వింగ్ ఉంటుంది దాంట్లో ఏంటంటే చెరుకు వరి పప్పు దినుసులు ధాన్యం అన్ని కూడా కొనియోలేదు అన్నట్టు కమాడిటీస్ అంటే ఇవే ఆ స్టాక్ ఎక్స్చేంజ్లో ఇప్పుడు ఏమైంది పసుపు రైతుల దగ్గర లేదు మొత్తం మొత్తం భారతదేశంలో ఒక నాలుగైదు గుజరాతీలు ఒక ఐదుగురు ఊపి వాళ్ళ బడా వ్యాపారుల చేతిలో ఉంది వాళ్ళు స్టాక్ ఎక్స్చేంజ్ని మేనేజ్ చేస్తున్నారు ఆర్టిఫిషియల్ హై గేస్ స్టాక్ లేదు కాబట్టి వాళ్ళ చేతులు ఉంది థిడర్ చేతులు కూడా లేదు ఇప్పుడు పసుపు సో ఈ విధంగా అది కంట్రోల్ చేయకుండా ఇక పసుపు గురించి అంటే అది ఏమీ చేయలే వాళ్ళు అదే చెప్తున్నాను ఇప్పుడు ఛాలెంజ్ చేస్తాను మీరు ఐదేళ్ళలో ఏం చేసినామో ఎలక్షన్లు అడిగినాం ఇప్పుడు కూడా అట్లీస్ట్ నువ్వు గెలిచినా కాదు ఐదు ఏం చేయబోతున్నావు చెప్పు ఒక ప్రణాళిక ప్రకటించు నేను చెప్పినాము మనకు షుగర్ ఫ్యాక్టరీలు తెరిపిస్తాం వచ్చే డిసెంబర్లో కూడా అని చెప్పినాము ట్వంటీ ఫిఫ్త్ డిసెంబర్ వరకు రైతుల రుణమాఫీ ఈరోజు ఫిఫ్టీన్త్ ఆగస్టులో కూడా మాఫీ చేయబోతున్నాం సన్నవాడులోకి ఐదు వందల రూపాయలు బోనస్ కూడా ఇస్తున్నాం రేపు తెల్ల రేషన్ కార్డు ఇచ్చేస్తాం అందరికీ సో మేము చెప్తున్నాను చేస్తున్నాం కదా ఇంకా ప్రజలను కూడా మోసం చేయడం మానండి ప్రజల డెవలప్మెంట్ కొరకు కానీ వాళ్ళకు ఉద్యోగాలు ఎట్లా కల్పించాలా రైతులను ఎట్లా ఆదుకుందని ఆలోచించాను కానీ ఇంకా మందిరాల పేరు మీద మతం పేరు మీద ఓట్లు రాజకీయం చేయడం మానండి అని బీజేపీ వాళ్ళు మూడు వందల రూపాయలు పంచింది మహిళా సంఘాలకు మూడు వేల రూపాయలు పంచింది నిజం కదా మీరు చెప్పండి మందులు ఇచ్చిర మందు మూడు వేలు ఇచ్చి సత్తపు స గ్రూపు మహిళా సంఘానికి మూడు వేలు మేము ఓడిపోవడానికి రెండు కారణాలు ప్రధానంగా ఒకటి టీఆర్ఎస్ వాళ్ళకు వాళ్ళ ఇంట్రెస్ట్తో వాళ్ళు వాళ్ళ కుటుంబాన్ని కాపాడు అవినీతిని కాపాడుకోవడానికి మోడీ గారికి లొంగిపోయింది టీఆర్ఎస్ ఓటు బీజేపీకి పోయింది అది కాకుండా కులాలను మతాలను రెచ్చగొట్టి వీళ్ళు ఎజెండా లేకుండా మతం పేరు మీద యువకులను వాళ్ళు రెచ్చగొట్టడం వల్లనే ఓట్లు జరిగింది కానీ ఇది ప్రజలకు ఉపయోగపడేది వాళ్ళ ఎజెండా వాళ్ళ దగ్గర ఏం లేదు